మనం ఏం చేయాలంటే వాళ్ళు గొర్రెలు కాదురా, వాళ్ళు సింహాలు రా పిచ్చనా సన్నం అని వెనక్కి తెచ్చేయండి. ఒరేయ్ యో నువ్వు అర్థమైందా? అర్థమైందా? నువ్వు అల్లూరికి వారసుడురా, నువ్వు కందుకూరి వారసుడివి, నువ్వు టంగుటూరి వారసుడురా, నువ్వు డొక్కా సీతమ్మకి వారసుడు కానీ చెక్కల మీద బొక్కలు ఇరిచిన చెక్కగాడికి కాదురా అని ఎక్స్ప్లెయిన్ చేయండి, కూర్చోబెట్టండి. ఎవరన్నా వస్తే గొడవ పెట్టుకోకండి, గొడవ పెట్టుకోవద్దు. ఫస్ట్ పార్టీ ఏంటి, వాళ్ళు ఎవరైనా వచ్చారు మతం మారిపోవాలా, మారిపోతా కూర్చోండి, కూర్చోబెట్టేయండి. ఇప్పుడు ఉదాహరణకి ఎప్పుడైనా చూడండి ఆడోళ్ళు ఆ సామాన్లు తెస్తే ఆ మూట దించండి అంటారు. దించాక ఎంత ఎంత బాబు గిన్నె ఎంతకిస్తావు మొదలెడతారా బేరాలు? బేరాలు గారాలు పోతే బేరాలు చేస్తారు. ఆడు 300 చెప్తే 30 నుంచి మొదలెడతారు వీళ్ళు. వాళ్ళు తోపులు అసలు. నాకు అసలు బేరం ఆడటం రాక ఓ స్టవ్ కొనడానికి 10 ఏళ్ల క్రితం ఎవడికో ఫోన్ చేశా, ఆడు సెటిల్ చేశాడు. ఏం చేస్తాం, ఆడు 5,000 చెప్పాడు, ఆడు మాట్లాడడం 3,000కి వచ్చింది, అది మన కాదు. సో మొత్తానికి ఆ మూట దించి ఆడితో అలా బేరం ఆడి కొంటారు కదా, ఇవ్వచ్చు ఏం పర్లేదు వస్తుంది అంటారు. ఆ 30 నుంచి 50కి వెళ్ళి అలా మొత్తానికి 7,000 కొంటారు. అలాగా వీళ్ళతో మనం ఏంటి ఎందుకు వచ్చేసారు, మతం మారాలా, కూర్చోండి సార్ మారిపోదాం, కూర్చోండి, ఏం మారిపోదాం అనాలి, ఎందుకు వచ్చావు నువ్వు అడగమన్నాడు పర్మిషనా, అలా కరవకండి, అలా కరవకండి. ఎందుకు వచ్చారు, సామాన్లు అమ్ముకోవడానికి వచ్చారు, గొడవ పెట్టుకుంటావు నువ్వు, ఇటు గొడవ పెట్టుకో కదా. అలా పాప వాళ్ళు ఏదో వాళ్ళు నమ్ముకుని అమ్ముకోవడానికి వచ్చారు. దేనికి వచ్చారు? నమ్ముకున్నది అమ్ముకోవడానికి వచ్చారు. అప్పుడు కొనేద్దాం, కూర్చోండి సార్, నమ్ముకోవాలా, ఎవరు నమ్మాలి, ఏడినా ఏసినా ఏహోనా చెప్పండి సార్. వీటిలో బాబు ఎవడు, కొడుకు ఎవడు, అసలు వీడికి బాబు ఎవరు, వీళ్ళిద్దరికీ సంబంధం ఏంటి, అది చెప్పండి. అలా అడగండి, చక్కగా అడగండి. ఇది సార్ ఇక మా స్వామీజీ ఇచ్చారు 26 క్వశ్చన్లు. నెంబరు మాది ఇమ్మంటారా ఆయన ఇమ్మంటారా? నెంబర్ సార్, ఫోటో తీసుకోండి సార్. అసలు స్వామీజీ మంచివాడు, 90 మీరు 90 ml వేసినా సరే మీకు 90 lakhs ఇస్తా అన్నాడు, 90 lakhs ఇస్తా అన్నాడు. 13 చెప్తే చాలు, రెడీగా ఉండండి, ఇచ్చేయండి. ఎవరన్నా వస్తాడా? మళ్ళీ స్టాలిన్ సాంగే, వాడు రాంగు వేసేది song, you have to bang, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉంది బొంగు, వాళ్ళు మారుతారు రంగు, నానా వాళ్ళు చేసేది రంగు, నువ్వు వేసిన రంగు నాన్న. అందుకని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి నాన్న. ఇక్కడ ఒక్క అమ్మ లేదు నాన్న బొక్కడా బైబిల్లో, నమ్మకం పేరు మీద అమ్మకం తప్ప మాకు డొక్కా సీతమ్మ ఉంది, గుళ్ళో సీతమ్మ ఉంది. అర్థమైందా? రావణాసురుడు విలనే, కానీ వాళ్ళ భార్యను మేము ఏమంటాం? పతివ్రత అంటాం. మరి యేసు వాళ్ళ అమ్మ ఎవరు? పెళ్ళికి ముందే కార్యక్రమం. కాబట్టి మీరు అలాంటి దాన్ని పతివ్రత అని, పతిత్తు అని, చీరలు కట్టేసేసి, పాప మేరీ పాప అని పాటలు పాడేసేసి మాకు ఎందుకురా ఈ శని? మీరు ఇంటి పేరు లేకుండా జీవించగలవా? అశోక్ అని పేరు లేకుండా జీవించగలవా? విపి రెడ్డి అని పేరు లేకుండా జీవించగలవా? తోక లేకుండా జీవించగలవా? మీ నాన్న పేరు చెప్పగలవా? వరా బతుకోటి ఆ బతుకేనే అది. అటు ఇటు కాని హృదయముతోటి ఎందుకురా ఈ గొర్రెల బతుకు? ఓన్లీ ఫర్ మెతుకు, నో అతుకు. అందుకని వాళ్ళకి చెప్పండి, వాళ్ళకి చెప్పండి, గొడవ పడకండి. వాళ్ళు మనకు పుట్టిన వాళ్ళే, ఏం పర్లేదు. మీ నాన్నగారు ఏం చేస్తుంటారు అలాగే అడుగు అని కూడా ఇంత న్యాచురల్ అలా అడిగాడు. ఇది ఎంత మెల్ట్ అయిపోయాడు పేపర్ బిల్ అని అలా అడిగి ఇది తీసావా? ఎంత సహజంగా చెప్పాడు, నేను సహజంగా అడిగాను. అలా అన్ని అడుగు. ఏం పేరు నాన్నగారి పేరు? నిన్ను అడిగాను ఎరా చెప్పు. మళ్ళీ నిన్న అప్పారావు గారు అబ్బాయి అలాగే అన్ని అడుగు. ఆడు కూడా ఇలాగే చెప్తాడు సుబ్బారావు, ఆ మనోడే అని పక్కకూడదు, మనకి పుట్టారా సుబ్బారావు అంటే మన పేరే అనాలి. మా నాన్నగారు గుడికి వెళ్ళేవారా అని అడగాలి. వెళ్ళేవారండి. నాన్నగారు ఉన్నారా? పోయారండి. అంటే మీరు గొర్రె కానీ అవ్వకముందే అని అడగాలి. అలా నెమ్మదిగా అడగాలి. ఇప్పుడు పిల్లలకి సూది ఎలా వేస్తారు? డైరెక్ట్గా పొడిచేస్తారు, వీడికి ఏది పొడిచేట్టు పడతారు కదా. వాళ్ళు గొర్రెలు అయినా సరే నెమ్మదిగా వెళ్ళప్ప, ఏంటి బాబు ఏం చదువుతుంటావు? సెవెంత్ అని అలా ఆడితో అలా మాట్లాడితే వీళ్ళు పొడిచేస్తారు. అలాగే ఇంజక్షన్ చేయమనం అంతా డాక్టర్లు, వాళ్ళంతా యాక్టర్లు. అర్థమైందా? అందుకే వీళ్ళు అందరూ చెప్పాలి, చక్కగా చెప్పాలి. ఎండరు అనుకోండి, వాళ్ళు ఎండరు అనుకోండి, చక్కగా ఇంట్లోకి ప్లేట్ తెచ్చేయండి. ఇది మన భోజనం ప్లేటు, స్పూను బదిండి అంతే అంతే. బాధ మామూలు బాధ వేయకూడదు. ఏం తెలుసా, వెనకాల వెళ్ళిపోవడమే. ఆడ ఎక్కడికి వెళ్తే ఆడకే. మీకు అచ్చు తెలుసా? అచ్చు అచ్చు గుర్తుందా? Our network follows. అచ్చుకుక్క అనేవాళ్ళం కదా, అచ్చుకుక్క అచ్చుకుక్క
Idea follows. Idea follows.
కాదు, our network follows you అనేసి బొచ్చుకుక్క ఉండేది. అచ్చుకుక్క అంటే బొచ్చుకుక్క. గుర్తుందా? చాలా ఏళ్ళ క్రితం. సో ఆ విధంగా మనం ఆడుతూ గొడవ పడకుండా చక్కగా అటు ఇటు వెళ్తే అటు, ఎటు వెళ్ళిపోయింది గొర్రె అటు వెళ్ళిపో అని అటే అటే మనం ప్లేట్ పెట్టుకుని వెళ్ళిపోవడమే. ప్లేట్ పెట్టుకుని వెళ్ళిపోయి అందరూ చెప్పండి, శ్రీరామ జయ రామ జయ జయ రామ,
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 శ్రీరామ జయ రామ పట్టాభిరామ,
శ్రీరామ జయ రామ పట్టాభిరామ,
శ్రీరామ జయ రామ జానకి రామ
శ్రీరామ జయ రామ జానకి రామ.
అంతే, అలా వెనకాల వెళ్ళిపోండి అంతే. ఆడికి ఏంటి లాభం? పుణ్యం. రాముడు ఆట అనాల్సిందే, అవునా? అవునా? మీకు ఎప్పుడు ఏదైనా ఎదురుగా మీరు ఎక్కడికో రైల్వే స్టేషన్కి వెళ్తున్నారో, మీ ఎదురుగా బోడి మొహం వచ్చిందనుకో, అంటే గోవిందా
గోవిందా.
ఇప్పుడు ఆవిడ చెప్పామనుకో అందులో సత్యం తినాల్సిందే. మనకేమో పాపం రాదు, ఆవిడకి పుణ్యం వస్తుంది. అలా పరోపకారం చేయాలి మనం. అందుకని అదొక బోడి మొహం వేసుకొచ్చేస్తుంది అనద్దు. తెలదు కదా నాన్న, అంతా అమాయకులు నాన్న. వాళ్ళు మారారు అంటే అది జ్ఞానం ఉండి కాదు, జ్ఞానం లేక బుర్ర దొబ్బి గొర్రెలయ్యారు. అందుకని మీరు తిట్టద్దు, అవహేళన చేయొద్దు, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. వాళ్ళంతా మనోళ్ళే, ప్రేమించండి. ఏం చెప్పాడు ప్రభాస్? అదన్నమాట. కాబట్టి ఇక పైన గొర్రెల్ని ప్రేమించండి, వాళ్ళు కూడా తిరిగి ప్రేమిస్తారు. తర్వాత గుడికి తీసుకొచ్చాను, అదేనా? గుడి సైడ్ చర్చి నుంచి గుడికి తీసుకొచ్చాను, అర్థమైందా? అర్థమైందా? అందుకని ఆగ్రహం చూపించకుండా ఈ విగ్రహ రూపంలో ఉన్న దైవం దగ్గర తీసుకొస్తే వాళ్ళకి అనుగ్రహం వస్తుంది. నానా వాళ్ళంతా మనోళ్ళు అంటే మన భాష, నా భాష చెప్తే మన పుట్టినోళ్ళు, వాళ్ళు మనోళ్ళే, బ్లడ్ మందే, హెడ్ మాత్రం దొబ్బింది. అందుకని బ్లడ్ బ్లడ్ మన కొరకే వాడు కాచను అంటుంది. ఏట్రా కాచేది? ఏట్రా కాచేది? నాకు అర్థం కాదు. ఏట్రా కాచేది? నా దేశం కోసం రక్తం కాచింది అల్లూరి, నా దేశం కోసం నా కోసం రక్తం కాచిందో సుభాష్ చంద్రబోసు, ఓ నేతాజీ, ఓ భగత్ సింగ్, ఓ ఉత్తమ్ సింగ్. వాడెవడ్రా వాళ్ళ దేశంలోనే కుక్కను కొట్టినట్టు కొడితే ఊహించుకుని వాయించుకుని పరువు తీయించుకుని అప్పుడెప్పుడు ఊసారంటే ఒక అందం. ఇప్పుడు వస్తున్నారు ఇజ్రాయెల్. ఇప్పుడు నన్ను వినాయక చవితికి ఇజ్రాయెల్ పిలిచారు. అన్నయ్య కేసు పెట్టాడు అందుకని కుదరక వెళ్ళట్లేదు, కేసు అయ్యకి వెళ్తాను. అందుకని విషయం ఏంటంటే ఒక్క పనికి నా బాధ ఏమిటంటే ఈ క్యారెక్టర్లెస్ ఒక్క పనికి మాలిన క్యారెక్టర్ కోసం వీళ్ళు మిగిలిన అన్నీ చెడ్డ అంటున్నారు. ఈ ఒక్క టాపిక్ చెప్పి నేను ముగిస్తాను. ఎప్పుడైనా.